Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము NH-44 Bangalore Highway Road Bit 14 acres agriculture land సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Addakal Village, Addakal Mandal, Mahabubnagar District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, ORR exit 14 Tukkuguda నుంచి 100 కిలోమీటర్లు, షాద్నగర్ నుంచి 70 కిలోమీటర్లు, జడ్చర్ల నుంచి 40 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ఈ ల్యాండ్కి. ఇందులో 2 బోర్లు ఉన్నాయి, అలాగే ఫుల్ వాటర్ ఉన్నాయి. ఈ ల్యాండ్ ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 1,30,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.